హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Chinni serial రోజు రోజుకి చాలా ఇంట్రెస్టింగ్గా మారుతుందనే చెప్పాలి. ఒక చిన్న పాప తన తల్లిదండ్రుల్ని ఇద్దరిని కలపడం కోసం చేసే ప్రయత్నమే ఈ సీరియల్. అలాగే వాళ్ళిద్దరు ఎప్పుడు కలుస్తారా, సో వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఎప్పుడు కంప్లీట్ అవుతుందా అని చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. అలాగే తన తల్లికి వచ్చే ప్రతి ఆపద నుంచి తన తండ్రే కాపాడుతున్నాడన్న విషయం చెప్పలేని స్థితిలో మన చిన్ని అయితే ఉంది. సో ఉషా మేడం ఎప్పుడు అర్థం చేసుకుంటుందా బాలరాజునని అందరూ ఎదురు చూస్తున్నారు. అలాగే ఈ రోజైతే చిన్ని అవార్డ్ ఫంక్షన్ కోసం మన బాలరాజు అయితే వచ్చేస్తాడు స్కూల్కి. చిన్ని చాలా రిక్వెస్ట్ చేసిన తర్వాత అప్పుడు మన ఉషా టీచర్కి అయితే చాలా కోపం వస్తుంది. ఇతను ఎందుకు వచ్చాడు అని చెప్పేసి చిన్నీనైతే అడుగుతుంది, ఎందుకు అతన్ని పిలిచావని. బట్ చిన్ని అయితే మిమ్మల్ని అమ్మ అని నేను చెప్పలేకపోతున్నాను, నాన్నని నాన్న అని పిలవలేకపోతున్నాను అందరి ముందు, సో నాకంటూ ఎవరో ఒకరు ఉండాలి కదా అని చెప్పేసి నేనైతే నాన్నని పిలిచానని మన చిన్ని అయితే చాలా బాధపడుతూ చెప్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.